హలో అండి. నమస్తే. Welcome back to our channel beauty Bujji. మా నాన్న చేత్తో చేసినటువంటి నలిచిన కారం, అలాగే పాపకు వ్యాక్సినేషన్ డే అండి. ఈ వ్యాక్సిన్ వేయించాలంటే చాలా బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు. ఇప్పుడు పాపకు ఏ వ్యాక్సినేషన్ వేయించాను, ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను అనేది కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ నలిచిన కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఎండుమిరపకాయలు, ఒక టమోటో, అలాగే ఒక ఆనియన్, నెక్స్ట్ రాళ్ళ ఉప్పు, కొద్దిగా వెల్లుల్లి, కొంచెం చింతపండు తీసుకుంటే సరిపోతుందండి. మా నాన్న చేసేటువంటి ఈ నలిచిన పులుసు అనేది చాలా చాలా బాగుంటుంది. మా చిన్నప్పటి నుండి కూడా మేము ఎప్పుడైనా బాగా కారంగా తినాలి, ఏదన్నా స్పైసీగా అనిపించినప్పుడు నాన్న చేత్తో ఇది చేపించుకొని తినేవాళ్ళము. కానీ పెళ్ళైన తర్వాత చాలా అంటే చాలా మిస్ అయిపోయాము. అంతే కదండి, ప్రతి ఆడపిల్ల జీవితం కూడా పెళ్ళైన తర్వాత పెళ్ళికి ముందులా ఉండాలంటే కష్టమే అవుతుంది. తల్లిదండ్రులు అన్ని సందర్భాలలో మనకు అందుబాటులో ఉండాలన్నా కూడా వాళ్ళకు కష్టమే, మనకు కష్టమే కదా. సో ఇప్పుడైతే మా నాన్నగారు పాపను చూడడానికి అయితే వచ్చారండి. సో ఒకసారి నేను ఆ రుచిని మళ్ళీ నాన్న చేత్తో చేయించుకొని తినాలి అనే ఉద్దేశంతో చేయించుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ నేను గ్యాస్ పైన కాల్ చేసి ఇచ్చేసాను. మామూలుగా అయితే ఊర్లో నాన్న అయితే పొయ్యి మీద కాల్ చేసి చేసి ఇచ్చేవాళ్ళు, నిప్పుల మీద. భలే బాగుండేదండి అసలు ఆ రుచి అనేది. సంగటికి, వేడి వేడి సంగటికి ఏదైనా పక్కన తాలింపు చేసుకొని ఈ నలిచిన కారంతో తింటే అబ్బా ఎంత బాగుంటుందో. తిన్న వాళ్ళకి తెలుస్తుందండి ఆ రుచి ఎలా ఉంటుంది అనేసి. చూడండి, పాప అయితే ఒకవైపు నాన్న చేస్తూ ఉంటే డిస్టర్బ్ చేస్తూ ఉంది బాగా అసలు. పాపం నాన్నకైతే ఇప్పుడు కాళ్ళు చాలా అంటే చాలా నీ పెయిన్ అండి. అందుకోసం అని చెప్పేసి అక్కడ కూర్చొనేసి అలా స్మాష్ చేస్తూ ఉన్నారు టమోటాను అయితే. ఫస్ట్ ఎండు మిరపకాయలు, అలాగే కొంచెం రాళ్ళ ఉప్పు, ఇప్పుడు టమోటో, ఈ మూడింటిని కూడా మంచిగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడైతే బాగా కలిసిపోతుంది ఈ నలిచిన కారంలో కారం కూడా. నెక్స్ట్ ఈ వెల్లుల్లి, ఈ తెల్లగడ్డను కూడా చిన్న చిన్నగా ఈ విధంగా క్రష్ చేసుకున్నట్టు చేసుకోవాలి అండి. ఇంతకు పాపకు వ్యాక్సిన్ ఎప్పుడు వేయించానంటే ఈ రోజే అండి. ప్రతి గురువారం రోజు ఇక్కడైతే మాకు వ్యాక్సినేషన్ అందుబాటులో ఉంటుంది. పాపకు one and half year vaccination అయితే వేయించానండి. అసలు నాకు ఈ వ్యాక్సినేషన్ వేయించే రోజు అంటే చాలా భయం అసలు. అరే పాపని ఎలా మెయింటెనెన్స్ చేయాలి, ఏంటి ఎలా అనేసి. కానీ తప్పదు కదా, ఒంటరిగా ఉన్నప్పుడు అన్నీ చేసుకోవాలి. ఎవరో వస్తారు, ఎవరో చేస్తారు, ఎవరో చేయలేదు అని అనుకోవడం మన మూర్ఖత్వం అంతేను. కానీ కొంతమంది ఏవి చేయకపోయినా అన్నీ మేమే చేసామన్నట్టు బిల్డప్ ఇస్తారు. సో అలాంటి వాటన్నిటిని కూడా మనం లీవ్ it అండి. ఓకే, ఇప్పుడు వ్యాక్సినేషన్ అయితే పాపకు వన్ అండ్ హాఫ్ ఇయర్ది డీపీటీ వేశారు, అలాగే ఎంఆర్ టూ వేశారండి, అలాగే వైటమిన్ ఏ డ్రాప్స్ కూడా వేశారు. అయితే చూడండి, వేపించుకొని అయితే వచ్చాను నేను. ఇది మధ్యాహ్నం అండి. వేపించుకొని వచ్చిన తర్వాత బాగా హ్యాపీగా యాక్టివ్గా బాగా ఆడుకుంది. వచ్చి రాగానే నేనైతే ఐస్ క్యూబ్ ఉంటుంది కదా, దాన్ని ఒక క్లాత్లో బాగా రోల్ చేసేసి ఎక్కడైతే ఇంజెక్షన్ వేసారో రెండు కాళ్ళకి వే సారీ ఒక కాళ్ళకి వేశారు, అలాగే ఒక చేతికి వేసారండి. టూ డ్రాప్స్ వేసేసారు. సో బాగా పెయిన్ అయితే పెట్టిందండి పాపకు, బాగా వాచిపోయింది. వచ్చిన వెంటనే నేనైతే ఐస్తో అలా పెట్టేశాను. రాగానే సిరప్ కూడా, పారాసిటమాల్ సిరప్ కూడా వేశాను. కాసేపు పడుకునింది, యాక్టివ్గా బాగా ఆడుకుంది. ఓకే పర్లేదులే అనుకున్నాను. కానీ నిద్రపోయి లేచింది కదా, అబ్బా సినిమా చూపించిందండి పాపం. దానికి ఎంత పెయిన్గా ఉన్నిందో ఏమో మరి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ కూడా నేనైతే కట్ చేసుకొచ్చి ఇచ్చాను నాన్నకి. కొంచెం పులుపు సరిపోలేదమ్మా అన్నారు, అందుకోసమని నేను కొద్దిగా లాస్ట్లో లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. ఈ లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల ఎక్స్ట్రాడినరీ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి ఈ నలిచిన కారానికి. మీలో ఎంతమందికి ఈ నలిచిన కారం అంటే ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, సంగటికి ఎంత బాగుందో చేసుకొని తింటే. ఎన్ని వేలు పెట్టినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎంత మనం లగ్జరీ లైఫ్ లీడ్ చేసినా కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి రుచులు నాన్న చేతి వంట, అలాగే అమ్మ చేతి వంట చేసి వాళ్ళ దగ్గర మనం తింటే ఆ హ్యాపీనెస్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది కదా. మీరేమంటారండి? మాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మా నాన్న ప్రేమే మాకు చాలా ఎక్కువగా ఉండేది. కానీ మా అమ్మ కూడా అంతే బాగా చూసుకుండేదండి. కానీ అమ్మ అంటే ఒక భయం అన్నమాట, అరే కొడుతుంది అమ్మ అనేసి. కానీ మా నాన్నగారు అయితే ఏ రోజు కూడా ఒక చెయ్యి ఎత్తి కొట్టింది లేదు. గోరుముద్దలు కలిపి తినిపించేవాళ్ళు. ఒకవేళ మేము అలిగి వద్దు అని పడుకున్న నిద్ర లేపి నిద్రలో అయినా సరే పాలన్నం బాగా తినేవాళ్ళము, కలిపి తినిపించేవాళ్ళు అనమాట. లవ్ you so much నాన్న. మీలో ఎంతమందికి ఇట్లాంటి రుచులు అనేటివి ఇష్టం తెలియ.